అండి అందరికీ నమస్తే. ఏంటి ఇవన్నీ గిన్నెలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఖాళీ అయిపోయిన ఊరగాయ సీసాలండి ఇవన్నీని. చూసారా, ఈ ఊరగాయలు రకరకాల ఊరగాయలు పెట్టుకున్నాం కదా, ఊరగాయలు అన్నీ ఇవేనండి. ఇదిగో చూసారా, అది పెద్ద అల్యూమినియం గిన్నె అయితే పులిహోర ప్రీమిక్స్ చేశానండి. ఇవన్నీ ఊరగాయలు మనం సమ్మర్లో ఊరగాయలు పెట్టుకున్నాం కదా, ఆ ఊరగాయలు పెట్టుకున్న తాలూకా డబ్బాలన్నమాట. అవన్నీ ఇప్పుడు ఖాళీ అయినాయి. ఎందుకు ఖాళీ అయినాయో చూపిస్తారండి. ఇదిగోండి పచ్చళ్ళు, రకరకాల పచ్చళ్ళు. మరి గోదావరి రుచులు ఇలాగే ఉంటాయి చూసారా. ఇవన్నీ కూడా పార్సిల్ అంటే ప్యాకింగ్ చేసేసాము. ఇది జస్ట్ మామూలుగా మాకు తెలియడం కోసం, ఎంత వెయిట్ ఉందో తెలియడం కోసం అని ఇలా చేసామన్నమాట. మామూలుగా అయితే ఇంకా థిక్ కవర్లోనే చేస్తారు. కొరియర్ వాళ్ళకి చెప్పామన్నమాట, వాళ్ళు వచ్చి చేసేస్తారనమాట. ఇవన్నీ రకరకాల పచ్చళ్ళు అండి, ఒకటి కాదు చాలా రకాలు ఉన్నాయి.
ప్యాకింగ్ సంబరాలు, welcome to packing సంబరాలు. ఏంటేంటి అనుకున్నారా? ఇవన్నీ పచ్చళ్ళు. ఫస్ట్ లెవెల్ ప్యాకింగ్ అవుతుందన్నమాట. ఏంటేంటో చెప్తాను. ఆవకాయ, నార్మల్ ఆవకాయ ఇది, ఇది మెంతికాయ, ఇది గోంగూర పచ్చడి, ఇది మాగాయ, నెక్స్ట్ కారపు ఆవకాయ, దీన్ని కారపుకాయ అంటారు, పెసర ఆవకాయ, ఇది టమాటో పచ్చడి, ఇవి పులిహోర ప్రీమిక్స్, ఇన్స్టెంట్ ప్రీమిక్స్, పులిహోర పేస్ట్, పులిహోర ప్రీమిక్స్. అండ్ ఇంతే అనుకుంటున్నారా? ఇంకా అవుతున్నాయి చూడండి.
హలో, ఇదిగోండి, ఇది వెల్లుల్లి ఆవకాయ. మూత తీసేటప్పటికి గుమాయించేస్తుంది వాసన. ఇది వెల్లుల్లి ఆవకాయ, ఇది మామూలు ఆవకాయ, ఇదేమో నూపిండి ఆవకాయ, ఇది శనగల ఆవకాయ అండి. అలాగే ఇది బెల్లపు ఆవకాయ. చూసారా, ఇన్ని రకాల ఆవకాయలు పెట్టుకున్నాం మనం. మన ఛానల్లో ఉందండి ఇవన్నీ కూడాను. Varanasi Vantillu ఛానల్లో ఇవన్నీ కూడా ఎలా చేయాలనేది నేను ఫుల్ వీడియో చేసి అయితే పెట్టాను. ఒకసారి మీరు చెక్ చేయండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మేము ఇవన్నీ కూడా తూచుకుని ఎంత అనేది ప్యాకింగ్ చేసుకోవాలన్నమాట. ఇదే కాదండి ప్యాకింగ్, ప్యాకింగ్ ఇంకొక మంచి స్ట్రాంగ్ ప్యాకింగ్ ఉంటుంది. అందాక మేము అంచనా తెలియాలని ఇలా చేస్తున్నాం అనమాట. మీకు ఇష్టమైన పచ్చళ్ళు అంటే నాకైతే నోరు ఊరిపోతుంది, ప్యాకింగ్ చేస్తున్నానే కానీ నోరు ఊరిపోతుంది. ఇదండి, ఇలా జరుగుతుంది ప్యాకింగ్ అనేది.
ఆ ఖాళీ చేసినవన్నీ ఇవే అన్నమాట. ఇవన్నీ పచ్చళ్ళేనండి, రకరకాల పచ్చళ్ళు. దీంతో అందాక ఇలాగా ప్యాక్ చేసామన్నమాట. ఏమేమి ఉన్నాయో చెప్తాను. గోంగూర, పులిహోర ప్రీమిక్స్, తర్వాత పెసర ఆవకాయ, నూపిండి ఆవకాయ, శనగల ఆవకాయ, వెల్లుల్లి ఆవకాయ, మామూలు ఆవకాయ, మెంతికాయ, అలాగే కారపకాయ, ఇంకా ఉన్నాయండి బాబు, మర్చిపోయాను గుర్తులేదు. కానీ ఇదిగోండి పులిహోర ఆవకాయ అనేది అసలు అయిపోయిందండి, కొంచెం అంటే కొంచెమే ఉంది. ఇది ఇప్పుడు ప్యాకింగ్ చేయలేదు, ఫ్రిడ్జ్లోంచి తీసాను అనమాట. ఇది ఇది బయట పెట్టాను, బాగా చల్లగా అయిన తర్వాత దీన్ని కూడా ప్యాక్ చేయాలి. చూసారా ఇన్ని రకాల పచ్చళ్ళు చూస్తుంటే నోరు ఊరిపోతుందండి బాబు. ఎన్ని ఉన్నాయో చూడండి, చూసారా రకరకాల పచ్చళ్ళు సూపర్ టేస్టీగా ఉంటాయి కదా. మన ఛానల్లో వారణాసి వంటిల్లు ఛానల్లో ఇవన్నీ ఎలా చేసుకోవాలనేది అన్ని వీడియో పెట్టానండి. మీరు ఓపిక చేసుకుని ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి ఎలా ఉన్నాయో కామెంట్లు తెలియజేయండి. పులిహోర మిక్స్ అయితే అద్భుతం అండి. మీకు ఇతర దేశాలు ఎవరైనా అబ్రాడ్ వరల్డ్లో ఉండే వాళ్ళకైతే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. చిటికలో చేసేసుకోవచ్చు వాళ్ళకి వాళ్ళు అనమాట. అందుకే నేను ఇదేమో గోంగూర పచ్చడి అనమాట, ఇది పులిహోర ప్రీమిక్స్. అండ్ ఇది ఈ రెండు కూడా ఈ రెండు కూడా పులిహోర ప్రీమిక్స్లేనండి. చూడండి ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, చేయలేదు. బెల్లపావకాయ, పాకం ఆవకాయ, బెల్లపావకాయ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. నేను తురిమేసి ముక్కలు రెండు కలిపి చేసిన బెల్లపావకాయ అన్నమాట. ఇదండి ఈరోజు ఇలా జరిగిపోయింది మొత్తం అంతాను, పచ్చళ్ళతోటే జరిగిపోయింది. ఇందులో మీకు ఏ పచ్చడి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. గోంగూర పచ్చడి అసలు అద్భుతంగా ఉందండి బాబు. నిన్న రాత్రి అంతా గోంగూర పచ్చడి చేస్తూ కూర్చున్నాను, మొత్తం గోంగూర పచ్చడి. ఇవాళంతా పులిహోర ప్రీమిక్స్. చూసారా, మీకు కూడా నోరూరుతుంది కదా. పచ్చళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు గట్టిగా లైక్ చేసేసేయండి. మరి వారణాసి వంటిల్లు ఛానల్ని ఫాలో కొట్టండి అబ్బా. Bye bye.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen. Thirteen packets.
అంటే ట్వెల్వ్ లెక్క, అందుకంటే మనకి అంటే పులిహోర మిక్స్ రెండు ఉన్నాయి కదా, అందుకని అది. అండ్ ఇది ఒకటి పెట్టాలి దీంతో. ఇది లెక్క పెట్టావా పులిహోర పులిహోర ఓకే, అదొకటి అదొకటి ప్యాక్ చేయాలి.
ఇది లెక్క పెట్టలేదు. ఫోర్టీన్.
అంటే ఫ్రిడ్జ్లో తీసా కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత కూలింగ్ తగ్గిన తర్వాత చేద్దామని పక్కన పెట్టేదాన్ని.
Okay, fourteen.
అయితే ఈ రెండు మనకి పులిహోర మిక్సులు కదా, ఇది ఇది పులిహోర మిక్సులు రెండు వచ్చినాయి కాబట్టి ఆ రెండు ఒకే ఐటము, కానీ విడివిడిగానే వేస్తారు రెండు కూడా.